నిత్య నూతన టీచింగ్ మెథడ్స్ తో విద్యార్థుల అభిరుచిని విద్యాభ్యాసం వైపు మళ్లించి మొదటి సంవత్సరంలోనే అద్భుత ఫీడ్బ్యాక్ ని సొంతం చేసుకుని రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న వినూత్న విశ్వభారవి ఫౌండేషన్ మరియు కమ్యూనికేషన్ ప్రాధాన్యతతో స్థాపించి దానికి తగిన బోధనా సిబ్బందిని ఎంచుకుని ఐఐటి ఫౌండేషన్లో అపార అనుభవం కలిగిన number one I I T foundation maths faculty R K గారి ఆధ్వర్యంలో డిజైన్ అండ్ డైరెక్టెడ్ ప్రోగ్రాంతో మన మిర్యాలగూడలో అద్భుతమైన All India I I T foundation program, విద్యార్థుల మానసిక అభివృద్ధికి అవసరమైన అద్భుతమైన అరకు మరియు వైజాగ్ ఎడ్యుకేషనల్ టూర్, టెన్త్ విద్యార్థుల స్కూల్ సెకండరీ సర్టిఫికేట్ కోసం చివరి మూడు నెలలలో నిర్వహించిన స్కోర్ ప్రోగ్రాం ద్వారా అందరికీ అద్భుత ఫలితాలు. ఐఐటి ర్యాంకు అవసరమైన స్కూల్ ఫీడింగ్తో సరైన విద్యా సంస్థలోకి అడ్మిషన్. చిరునామా అశోక్ నగర్, మిర్యాలగూడ.